వైసీపీ లిక్కర్ స్కామ్ ముఠా దాచినటువంటి సొమ్ములన్నీ తాజాగా బయటపడటం ఏపీ రాజకీయాల్లోనే ఆ కలకలం మొదలు చేసిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ కు నాకు సంబంధం లేదు, అందులో మేము ఎటువంటి ముడుపులు తీసుకోలేదు, ఇది కేవలం రాజకీయ కక్షేనని పలుమార్లు ప్రెస్ మీట్ సందర్భంగా చెప్పడం జరిగింది. కాకపోతే ఇదే లిక్కర్ స్కామ్ కు చెందినటువంటి ఒక వ్యక్తిని ఈ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో నిన్న సాయంత్రం పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఈ వ్యక్తి వరుణ్ గా ఆ పోలీసులు అయితే నిర్ధారించారు. ఎవరు ఈ వరుణ్ అంటే A1 గా ఉన్నటువంటి రాజు కసిరెడ్డి కలెక్షన్ ఏజెంట్లలో కీలకమైనటువంటి వ్యక్తి. అంటే డబ్బులు మొత్తం కూడా పోగేసుకొచ్చి రాజు కసిరెడ్డికి అందించే వ్యక్తులలో వరుణ్ అనే వ్యక్తి కీలక వ్యక్తి. సో ఆ వరుణ్ మీద ఇప్పటికే నాన్ బెయిలబుల్ వారెంట్ విజయవాడ కోర్టులో ఉండటంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అయితే అదుపులో తీసుకున్నారు. వాస్తవానికి ఈ లిక్కర్ కేసు నమోదు కాగానే ముందు వరుణ్ ని దేశం దాటించేశారు. ఎందుకంటే వరుణ్ అనే వ్యక్తి దొరికితే కీలక సమాచారం దొరికే అవకాశం ఉందని ఆ దేశం దాటించేశారు. బట్ ఛార్జ్ షీట్ లో కూడా దీనికి సంబంధించి పోలీసులు మెన్షన్ చేయడం, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇప్పటికే తీసుకోవడంతో నిన్న సాయంత్రం హైదరాబాద్ శంషాబాద్ ఆ ఎయిర్పోర్ట్ లో దిగిన వెంటనే పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. అయితే వరుణ్ ఇచ్చిన సమాచారం ఆధారంగా హైదరాబాద్ లోని ఒక ఫామ్ హౌస్ లో సోదాలు చేస్తే దాదాపుగా 15 బాక్సుల నోట్ల కట్టలు బయటపడ్డాయి. దాని మొత్తం విలువ 11 కోట్ల రూపాయలుగా అయితే ఆ పోలీసులు అయితే అంచనా వేశారు. దీనితో పాటు ఆ మరికొన్ని డాక్యుమెంట్స్ ను కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. ఇది వరుణ్ ఇచ్చినటువంటి సమాచారం మేరకే ఆ రైడ్ చేసినట్టుగా చెప్తున్నారు. వాస్తవానికి ఈ బాక్సులను ఆ ఫామ్ హౌస్ లో దాసే సమయంలో ఈ మొత్తం కూడా ఆ ఏదో కంపెనీకి సంబంధించిన ఫైల్స్ అని చెప్పి ఆ దాశారు. మొత్తాన్ని కూడా సీల్ చేసి దాశారని చెప్పి ఆ చెప్తున్నారు. బట్ వాటన్నిటిని ఓపెన్ చేస్తే తెలిసింది ఏంటంటే మొత్తం కూడా నోట్ల కట్టలు. మీరు ఇక్కడ ఈ ఫోటో చూడొచ్చు ఒకసారి, రైడ్ చేసిన అధికారులు. సో ఇక్కడ చూడొచ్చు ఈ నోట్లు, ఇవన్నీ కూడా 500 రూపాయల నోట్ల కట్టలు. దీంతో పాటు కొన్ని ఫైల్స్ కూడా అయితే స్వాధీనం చేసుకున్నారు. ఇది నిన్న రాజు కసిరెడ్డి కీలక అనుచరుడుగా ఉన్నటువంటి వరుణ్ ఇచ్చిన సమాచారం మేరకే ఆ పోలీసులు అయితే ఈ రోజు ఉదయమే ఆ రైడ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ డబ్బులు దొరికాయి అనే వార్త బయటకు వచ్చిందో వైసీపీ శిబిరంలో కలవరపాటు మొదలైంది. ఖచ్చితంగా వరుణ్ ఇప్పుడు ఈ డబ్బులు ఎక్కడివి అనేది కూడా చెప్పాల్సి ఉంటుంది. ఎక్కడున్నాయో చెప్పిన వ్యక్తి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు దాయమన్నారు, లేదా ఎవరికి చేర్చాల్సిన డబ్బులు అనే విషయాలు వరుణ్ కి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. సో ఆ సిట్ ఇప్పుడు కీలకంగా వరుణ్ ని ప్రశ్నిస్తుంది. దీంతో పాటు మరొక కొన్ని ప్రాంతాల్లో కూడా రైడ్ చేసే సమాచారం ఉందని చెప్పి ఆ ఊహాగానాలు కూడా వస్తున్నాయి. అంటే కేవలం ఒక ప్రాంతంలో మాత్రమే కాదు, మనం ఆల్రెడీ గతంలో మాట్లాడుకున్నాం, హైదరాబాద్లో 5 డెన్లు ఏర్పాటు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, 5 డెన్లు ఏర్పాటు చేశారు. ఇంకా మిగిలిన డెన్లలో కూడా ఎక్కడైనా డబ్బులు దాచారా అనే కోణంలో కూడా అయితే ఆ చర్చ నడుస్తుంది. వరుణ్ ఇచ్చే సమాచారం ఆధారంగా మరికొన్ని ప్రాంతాల్లో ఈ రోజు లేదా రేపట్లో ఒకేసారి ఆకస్మిక రైళ్లు కూడా జరగవచ్చని చెప్పి తెలుస్తుంది. ఇదే సమయంలో ఆంధ్రాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా రైడ్ జరిగే అవకాశం ఉందని ఊహాగానాలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇంటి తాడేపల్లి ఇంటికి అతి సమీపంలోనే ఒక డెన్ ఏర్పాటు చేశారు. మనం ఆల్రెడీ దాని గురించి కూడా మాట్లాడుకున్నాం. సో ఒక అపార్ట్మెంట్ లో ఒక లీజుకు తీసుకుని మొత్తంగా పూర్తిగా ఈ లిక్కర్ స్కామ్ డబ్బులు అట్టపెట్టెలు ఏవైతే ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా అందులో దాచేవారు. ఆ చుట్టుపక్కల వారికి అనుమానం వచ్చి ఎవరైతే ఫ్లాట్ యజమాని ఉంటారో ఆయనకి ఇన్ఫార్మ్ చేసినప్పటికీ కూడా అవన్నీ ఫైల్స్ వాళ్ళంతా గవర్నమెంట్ అధికారులు అని చెప్పి తప్పించుకున్నారంటే ఇంటి యజమానికి కూడా ఈ డబ్బులు దాస్తున్నారనే సంగతి బహుశా తెలిసి ఉండొచ్చు. సో కాబట్టి లైట్ తీసుకున్నారు. కింద వాచ్మెన్ కూడా ఎప్పుడు రాత్రులు కట్టలు కట్టలు ఆ లారీల్లో కారుల్లోను వ్యానుల్లోను తీసుకొచ్చి ఆ లోనకి తీసుకెళ్లే వాళ్ళు అని చెప్పి అక్కడ పనిచేసినటువంటి వాచ్మెన్ కావచ్చు లేదా చుట్టుపక్కల చూసిన వాళ్ళు కూడా చెప్పారు. సో కాబట్టి ఏపీలో కూడా మరికొన్ని ప్రాంతాల్లో ఈ డబ్బు ఎక్కడైనా ఉందా అనే కోణంలో అనుమానాలు అయితే ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఎందుకు ఈ డబ్బును ఇక్కడే దాచి ఉంచారు? సాధారణంగా లిక్కర్ స్కామ్ లో ఆ నిధుల్లో కొంత నిధుల్ని దేశం దాటించారు, కొంత నిధులతోనేమో ఫ్లాట్లు ల్యాండ్లు కొన్నారు, మరి కొంత నిధులనేమో ఎన్నికల ఖర్చు కింద వాడారు. బట్ మరి ఈ నిధులు ఎందుకని ఇక్కడ దాచి ఉంచారు? ఇప్పుడున్న అంచనా ప్రకారం దాదాపుగా ఎలక్షన్ టైం నుంచి కూడా ఈ నోట్ల కట్టలు దాచే ఉంచారు, వీటిని ఓపెన్ చేయలేదు అనేది పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ ఫోటోలన్నీ కూడా మనం చూడొచ్చు. సో రైడ్ చేసి పట్టుకున్నటువంటి ఫోటోలు ఇవి ఇక్కడ చూడొచ్చు, మీకు క్లియర్ గా అర్థం అవుద్ది. సో ఇక్కడ చూడండి, పూర్తిగా మామూలుగా ఇది ఒక గోడౌన్ లాగా ఉంది, ఫామ్ హౌస్. సో ఇందులో పూర్తిగా నిధులు మొత్తాన్ని కూడా వచ్చాడు. క్యాష్ మిషన్ ద్వారా కూడా అధికారులు అయితే మొత్తంగా లెక్కేయడం జరిగింది. దీంతో ఎప్పుడైతే ఆ వరుణ్ పోలీసులకు చిక్కాడు అని తెలిసిందో ముఖ్యంగా రాజు కసిరెడ్డితో పాటు ఆ వర్గం అంతా కూడా ఆ ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురైందని చెప్పొచ్చు. ఇప్పటికే ఈ లిక్కర్ స్కామ్ లో 12 మంది అరెస్ట్ అయ్యారు. ఇందులో మిథున్ రెడ్డి కీలక వ్యక్తిగా ఉండగా ఆ జగన్మోహన్ రెడ్డి మాజీ ఓఎస్డీగా ఉన్నటువంటి ఆ ధనుంజయ రెడ్డితో పాటు ఆ కృష్ణమోహన్ తో పాటు మరికొంతమంది ఆ అధికారులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నాడు. సో రేపో మాపో ఆ విజయసాయి రెడ్డి కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక ఇదే కేసుకు సంబంధించి నిన్న భారతీ సిమెంట్స్ లో హైదరాబాద్ లో సోదాలు కూడా జరిగాయి. ఆల్రెడీ ఆ తాడేపల్లి ప్యాలెస్ కు దగ్గరగా ఉన్నటువంటి ఏదైతే ఈ డెన్ అనుకున్నామో ఆ డెన్ లో కూడా సోదాలు నిర్వహించడం జరిగారు. అంటే మొత్తంగా తాడేపల్లి వరకు కూడా ఈ లిక్కర్ స్కామ్ పాకుతుంది. ఇప్పటికే సిట్ అధికారులు చాలా స్పష్టంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డికి ప్రతి నెల 50 నుంచి 60 కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో అందేవి. ఇలాగ మొత్తంగా 5 ఏళ్లలో 3,500 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. ఇవి మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి వద్దకే చేరాయని చాలా స్పష్టంగా అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే లిక్కర్ స్కామ్ లో ఎటువంటి దందా నిర్వహించారు, ఇందులో ఎవరెవరు పాల్గొన్నారనే విషయాలు ఇప్పటికే సిట్టు కోర్టు ముందు కూడా ఉంచడం జరిగింది. దీని బ్యాకప్ అంతా కూడా దుబాయ్ లో సెట్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులుగా ఉన్నటువంటి శ్రావణ్ రావు ఫ్లాట్ లోనే ఈ లిక్కర్ స్కామ్ నిందితులందరూ కూడా మకాం వేసినట్టుగా కూడా తెలవడం జరిగింది. ఏదేమైనా మొత్తంగా లిక్కర్ స్కామ్ లో 11 కోట్ల రూపాయలు దొరకటం, ఆ సిట్ అధికారులు ఇవి మొత్తం కూడా లిక్కర్ స్కామ్ కు సంబంధించిన నిధులేనని దాదాపుగా నిర్ధారించడంతో వైసీపీ ఒక్కసారిగా ఆ ఉలిక్కిపాటుకు గురైందని చెప్పొచ్చు. ఈ 11 కోట్ల రూపాయలకు లెక్క చెప్పడంతో పాటు ఇవి ఎవరి డబ్బులు, ఎక్కడికి చేరాల్సిన డబ్బులు, ఎవరు ఇక్కడ దాచి ఉంచమన్నారు అనే వివరాలు కూడా ఆ త్వరలోనే వరుణ్ నుంచి రాబట్టడంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఆ రైడ్ చేసే అవకాశం ఉందని చెప్పి భావిస్తున్నారు.